కూడా కార్తీక పౌర్ణమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు శైవ క్షేత్రాలకు పోటెత్తుతున్నారు. గంగా ఘాట్లలో భక్తులు పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. కార్తీక పౌర్ణమి కావడంతో భక్తులు గంగా ఘాట్లకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. దీంతో పాట్నాలోని దింగా ఎయిమ్స్ రోడ్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కిలోమీటర్ల మేర రోడ్డుపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. రోడ్డుపై భారీగా వాహనాలు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు శైవ క్షేత్రాలకు వెళ్తున్నారు, నదీ స్నానాలకు వెళ్తున్నారు. మనం పాట్నాకు సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం. భారీ ఎత్తున అక్కడ వాహనాలు ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కున్నాయి. కొన్ని కిలోమీటర్ల మేర వాహనాలు కనిపిస్తూ ఉన్నాయి. మనము ఆ ట్రాఫిక్ ని కూడా ఎదుర్కొంటున్నారు భక్తులు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శైవ క్షేత్రాలను దర్శించుకోవడానికి భక్తుల రాకతో పాట్నా ఎయిమ్స్ రోడ్ లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. భక్తులు చాలా పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. దీంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. తెల్లవారుజామున మూడు గంటల నుంచే భక్తులు అక్కడికి చేరుకుంటూ ఉన్నారు. నది స్నానాలు ఆచరించి కార్తీక దీపాలను వెలిగించి నదిలో వదిలే వదులుతూ ఉన్నారు. మనం ఆ విజువల్స్ ని కూడా చూడొచ్చు. తెల్లవారుజామున జరుగుతున్న దృశ్యాలు అవి. అయితే ఇప్పుడు కూడా భక్తుల రద్దీ పెరిగింది. దీంతో ట్రాఫిక్ జామ్ కనిపిస్తోంది. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ కనిపిస్తోంది.